I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, love. I'm sorry, please forgive me, thank you friends, thank you friends. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. I'm sorry, please forgive me, thank you, I love you universe. I'm sorry, please forgive me, thank you, I love you universe. I'm sorry, please forgive me, thank you, I love you universe. I love my inner child. అందరికీ పేరు పేరు నమస్కారం అండి. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు. అందరూ బాగుండాలి. అందరూ పేరు పేరున పైకి రావాలి. మనం లూయిస్ హే గురించి మన అందరికీ తెలుసండి. ఆ గ్రేట్ మోటివేషనల్ స్పీకర్, పబ్లిషర్. ఆమె బుక్ చాలా పాపులర్ అయిందండి. ఆమె ఆమె క్యాన్సర్ కూడా తగ్గించుకుంది. క్యాన్సర్ తగ్గించుకొని ఎంతో మందికి ఆమెకి నైన్టీన్ సెవెంటీలో ఎంతో మంది ఆమెకి మోటివేషనల్ చేసింది. మనం ఒక సాంగ్ కూడా తెలుసుకుందాం. సాంగ్ కూడా ఆ మనం కొడితే కొట్టాలిరా అని ఠాగూరు సినిమాలో సాంగ్ ఉత్సాహం వస్తుంది. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి, కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి, పాట ఏదైనా గాని మన ముందుకెళ్ళాలి, పాట ఏదైనా గాని గెలుపొంది తీరాలి, ఈ చరిత్రలో నీకు కొన్ని పేజీలు ఉండాలి, చిందే వెయ్యాలి నటరాజులా నువ్వే చెందాలి చెందాలి నలరాజులా అని ఆ మెగాస్టార్ గారు పాడిన పాట చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కొన్ని పేజీలు ఉండాలి, మీరు చరిత్రలో కొన్ని పేజీలు ఉండాలి, మీకు కూడా అలాగా మోటివేషన్ అవ్వాలి. ఇవన్నీ తెలుసుకోండి. ఆమె రాసిన book you can heal your life. మన లైఫ్ను కూడా మార్చుకోవచ్చండి. ఆమె అంత ఇదిగా రాసింది. ఆమె ఆమె చాలా మన టీచింగ్స్ అఫర్మేషన్ చాలా బాగుంటాయి. All is well in my world అనుకోమంటారు. All is well, మన యొక్క ప్రపంచం అంతా ఆల్ is well. చూడు సినిమా కూడా వచ్చిందండి త్రీ ఇడియట్స్, మన అమీర్ ఖాన్ గారు. ఆ అమీర్ ఖాన్ గారు all is well, all is well, all is well అనుకుంటారు. All is well, all is well, all is అంటే మన మనసు శాంతి అవుతుంది. మన యొక్క ఎమోషన్స్ అన్ని నెమ్మదిగా చల్లారి మెడిటేషన్ లో ఉన్న ఫీలింగ్స్ వస్తాయి. All is well, all is well, all is well అనుకుంటారు. అతను ఎప్పుడు అనుకుని అన్నీ సాధిస్తాడు అతను. Aamir Khan scientist. I am in the process of positive change. నేను నెమ్మదిగా మారుతున్నాను, పాజిటివ్ లోకి మారుతున్నాను. అంటే గొంగళి పురుగు చూడండి, బటర్ఫ్లై ఉంటారు. గొంగళి పురుగు అనే నెగిటివ్ నుంచి బటర్ఫ్లై అలా రెక్కలు విప్పుకునే తప్ప కలర్ కలర్ పాజిటివ్ గా ప్రపంచంలో మారిపోతుంది, ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతుంది. ఆ గొంగళి పురుగు నుంచే మనం, ఆ గొంగళి పురుగులో ఉన్న స్టేజ్ లో నుంచి మనం కూడా ఆహ్, బటర్‌ఫ్లైగా మన యొక్క ఆలోచనలు మార్చుకొని ముందుకెళ్ళాలి. మారిపోవాలి. The point of power is always with in the present moment. Point of power is in the present moment. ఇప్పుడే ఉంది పవరు. మనం శ్వాస తీసుకుంటున్నాం చూడండి. ఈ గాలి తీసుకుంటున్నా, ఏరు తీసుకున్నా, ఏరు ఒక ఐదు నిమిషాలు, నిమిషం ఆగిపోయిందంటే మనం చనిపోయినట్లే. అందుకని ఈ పవర్ గాలి మన ప్రపంచం దేవుడు మనకు ఊపిరి ఇచ్చినంత వరకే మన పవరు. ఇప్పుడే పవర్ ఉంది మనం. ఇప్పుడే మనం చక్కగా మన భవిష్యత్తులో కావాల్సిన మార్పులు ఇప్పుడే మార్చుకుంటే అన్నీ వస్తాయి. The present the point of power is always in the present moment. Past లో ఉండదు, ఫ్యూచర్లో ఉండదండి. పాస్ట్ గతం గతహ వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యావంటే అది వెళ్ళిపోయింది. దాన్ని ఇప్పుడు ఏం చేసుకోవాలి? పాస్ అవ్వాలి, ముందుకెళ్ళాలి. అలాగే మన కలెక్టర్ పాస్ అవ్వాలి, సివిల్స్ పాస్ అవ్వాలంటే మనం ఇంతకుముందు ఎప్పుడో మనం స్- ఒకసారి ఫెయిల్ అయిపోయాం, మళ్ళీ దాన్ని కోచింగ్ తీసుకుని దాన్ని ముందుకెళ్ళద్దు. కాబట్టి ఈ డిసిషన్ పాయింట్ ఆఫ్ పవర్, ఊపిరి ఆడుతున్నంత వరకే మన శక్తి, మన ఊపిరి ఆడుతున్న వరకే. I love and approve of myself అని మనం మనం ప్రేమించుకోవాలి. నేను నేను ఇష్టపడుతున్నాను, నేను నేను ఆస్పెక్ట్ చేస్తున్నాను, నేను ఎలాగున్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, నల్లగా ఉన్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నేను ఆ ప్రేమించుకుంటున్నాను, నేను నాలాగా ఎవరు ఉండరు. చూడండి ఫిదాలో సినిమా, ఇది హైబ్రిడ్ పిల్ల అంటారు. ఒకటే పిల్ల, ఒకటే ఒకటే ప్రపంచం, నా పీ నాలాగా ఎవరు ఉండరు అన్నట్టు అనుకొని బతకాలి. మనం కూడా హ్యాపీగా బతకాలి. I trust the process of life. మన లైఫ్ ఎప్పుడు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుందండి, హ్యాపీగా ఉంటుంది. ఆమె యొక్క You can heal your life book చదవండి, తెలుగులో కూడా ఉంది. చాలా అది అద్భుతంగా మన లైఫ్ మార్చుకోవచ్చండి. మనం చాలా నేను జాబ్లో చాలా ఇబ్బందులు పడినప్పుడు, ఆహ్, ఔరంగాబాద్లో పనిచేసేటప్పుడు నాకు చాలా ఆ జాబ్ టెన్షన్, స్ట్రెస్ పడేటప్పుడు నాకు చాలా మనసంతా ఇదైపోయింది. ఏంట్రా ఇంత అంత దూరం వెళ్ళి నేను ఆహ్, హ్మ్, ఆహ్, స్- బాసుతో అనిపించుకోవటం అనుకుంటే, అప్పుడు ఆమె రాసిన ఆ బుక్ చదువుతుంటే ఆ బాసుతో ఎలాగుండాలి, ఆ బాసుతో మనం నెమ్మదిగా ఆహ్, ఆ యొక్క పీస్ ఆఫ్ మైండ్ ఎలా తెచ్చుకోవాలి, all is well, all will is well అనుకోమంటారు. All is well. ఎంత ఇప్పుడు ఉన్నది ఇప్పుడు ఉన్నది మారిపోతూ ఉంటది. ఇంకో ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. మనల్ని ఎవరు ఇబ్బంది పెట్టారో వాళ్ళంతా నెమ్మది నెమ్మదిగా మారిపోతారు. వాళ్ళు మనం శాంతంగా ప్రశాంతంగా ఉంటే వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు. మనం కూడా కాన్ఫిడెంట్గా ఉంటే వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా ఉంటారు. I am sorry, please forgive me, thank you, I love you. మన హోప్ కూడా చేసుకున్న ఈ టైంలో పనికొస్తుంది. బాస్ మనల్ని చక్కగా ఆ, ప్రశాంతంగా చూస్తాడు. ఆమె రాసిన కొన్ని ఒక్కొక్కటి నేను చెప్తానండి.
అవి ఈ మధ్యన అవి మాటలే మంత్రం అంటరి. Mantra of words, power of words అంటరి. ఓ over weight, అధిక వెయిట్ మనం ఉన్నప్పుడు చూడండి, నేను అధిక వెయిట్ ఉన్నాను. బరువు నా బరువు ఎక్కువుంది. ఆ బరువును మనం త తగ్గించి ఎందుకు వస్తది? ఆ బరువు ఎందుకు వస్తదని చెప్తున్నవి. మైండ్ కండిషన్, ఆహ్, సైకోపాథిక్ సైకాలజీలో చెప్తారండి. మన యొక్క ఆలోచనలు మన యొక్క physical బాడీ మీద పడుతున్నాయి. మన శరీరం మీద చూపిస్తూ ఉంటది. మనం ఎప్పుడు భయపడుతూ ఉంటాం. భయపడిపోయి ఫియర్‌లో ఉన్నాం అనుకోండి. ఆ ఫియర్‌లో ఉంటే మనం ఆహ్, అన్నం తినేస్తూ ఉంటాం. అరే! సినిమా చూడండి. ఆహ్, సినిమా టీవీలు చూస్తుంటాం. హర్రర్ సినిమా చూడగానే ఇంకా ఎక్కువగా తినేస్తూ ఉంటాం. బ need for protection, మనకి భయం ప కలిగినప్పుడు రక్షణ అవసరం. మనం ప రక్షణ అవసరం అన్నప్పుడు మనలో కొవ్వు ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్ పొట్టలో పేరు పె బెల్లి మన పొట్ట బెల్లి వల్ల ఆహ్, బరువు పెరిగిపోతాం. మనల్ని మన ఫీలింగ్స్‌ని దాచుకోవటానికి ఆహ్, ముందంతా పొట్టలో ఫ ఫ్యాట్ అంతా అలాగా కవర్ అయిపోతూ మన లావుగా పెరిగిపోతాం. మన శరీరం అంతా చూడండి, మన చలికాలంలో మనం చూడండి ఇప్పుడు ఆ కాశ్మీర్ వెళ్ళామనుకో, అక్కడ చలికాలం ఎలాగుంటది చల్లగుంటది. మనం ఎలాగ కోట్ కప్పుకుంటాం. అలాగే మన బాడీ కూడా ఫ్యాట్‌ని తయారు చేసేస్తది. మనం భయపడి శాంతంగా లేక భయపడిపోయి ఇళ్లల్లో భయపడి సినిమాలు చూసి ఆ రన్నింగ్ అవే ఫ్రమ్ ఫీలింగ్స్, మన ఫీలింగ్స్ నుంచి దూరంగా వెళ్ళిపోతాం. వాళ్ళేదో అరిసారు, నా మీద అరిసారు గాని మనం వాళ్ళని రిజెక్ట్ చేసేస్తాం. ఇన్‌సెక్యూరిటీ, మనకి ఎప్పుడు భయపడుతూ ఉంటాం. ఇన్‌సెక్యూరిటీ అభ్ర అభృతత అంటారు. అంటే ఇంట్లో తల్లిదండ్రులు అరుచుకున్నా గాని, ఇంట్లో ప్రేమ లేక గాని, ఆహ్, మన గ గర్ల్ క ఫ్రెండ్ గాని, బాయ్ ఫ్రెండ్ గాని మనల్ని రిజెక్ట్ చేయగానే ఇన్‌సెక్యూరిటీ వచ్చేస్తది. జాబ్ లేగానే మనం ఫీల్ అయిపోతాం. అరే! నాకు జాబ్ లేదు. నేను ఎలా బతకాలి అని వచ్చేస్తది. సెల్ఫ్ రిజెక్షన్ కూడా మనలో సెల్ఫ్ రిజెక్షన్స్ కూడా ఉంటాయి. మనల్ని మనం రిజెక్ట్ చేస్తాం. నేను అందంగా లేను, పొడుగ్గా లేను, ఆహ్, నేను చాలా నల్లగున్నాను అనుకోని మనల్ని మనం రిజెక్ట్ చేసుకుంటాం. మనల్ని మనం క్రిటిసైజ్ చేసుకుంటాం. అలా అయన్నీ మనం మార్చుకోవాలి. సంతృప్తిగా బతకాలి అని ఆమె చెప్తది. ఇయన్నీ చెప్తున్నప్పుడే మన యొక్క మనలో ఆహ్, ఒక ఫీలింగ్స్ పోతాయి. ఆ ఫ్యాట్ అనేది నెమ్మది నెమ్మదిగా మన శరీరాన్ని మనం ప్రేమించుకోమంటరి. మనం ప్రతీది తినే ఫుడ్‌ని కూడా ప్రేమించమంటరి. మన యొక్క కళ్ళలో మిర్రర్ వర్క్ చేయమంటారు. మన అద్దంలో చూసుకోవాలి. Yes, you are great. Superman pose లాగా నడుము మీద చేతులు పెట్టి అనుకోవాలి. Yes, I am great. నాలాగా ఎవరు లేరు. మీరు చూడండి, మీ వేలు ముద్రలు ఇంకోళ్ళతో కలవు. ఫింగర్ ప్రింట్స్ ఎవరితో కలవవు. మీరు మీ యొక్క ఆలోచనలు మీరే గ్రేటు అనుకుంటూ వెళ్ళాలి ముందుకి. బ- బరువుగా ఉన్న నేను నెమ్మది నెమ్మదిగా నా నా ఆరోగ్యం నేను బాగా చేసుకుంటాను. All is well, all is well అనుకోవాలి. మన బరువు బరువు పెరుగుతున్నాం అంటే మనం మనం మన మీద సెల్ఫ్ లవ్ లేదని మనం మనం నెగ్లెక్ట్ చేసుకుంటాం. భయపడిపోతాం. సినిమాలు చూసి జాబ్‌కెళ్ళాలంటే భయపడిపోతాం. ఆహ్, కాలేజీకెళ్ళాలన్నా భయపడిపోతాం. కొత్త ఫ్రెండ్స్‌తో భయపడిపోతాం. ఇంట్లో పరిస్థితులు చూసి తల్లిదండ్రులు ప్రేమగా చూడకపోతే అరే! నన్ను సరింగా చూడట్లేదని ఫీలింగ్ అయిపోతది. ఆమె అనుకోమంటారు. ఇయన్నీ మనం భయంగా ఉన్నప్పుడు ఇయన్నీ ఆమె అనుకోమంటారు. మనం ఒక ఫీలింగ్స్ మార్చుకోమంటారు. మన ఫీలింగ్స్ మార్చుకుంటే మన ప్రపంచం మారిపోతది. ఇప్పుడు చూడండి, ఒక గదిలో చీకటిగా ఉంటారు. ఆ గదిలో చీకటిగా ఉండగా దాంట్లో ఎళ్ళి బల్బేయగానే వెలుతురు వస్తది. అలాగే మన మైండ్‌లో అంతా చీకటి డార్క్ నెగెటివ్ ఫీలింగ్స్ ఉంటాయి. ఆ నెగెటివ్ ఫీలింగ్స్ అన్ని తీయాలంటే మనం ఒక గ- లైట్ వెలిగించాలి. అంటే ఒక బల్బు వేయాలి. ఆ బల్బు ఆమె యొక్క అఫర్మేషన్స్ అనుకోమంటారు. మనం భయపడిపోతుంటే ఆమె ఎలాగ అనుకోమంటారు, I am at peace with my own feelings. నేను నా సొంత భావాలతో ప్రశాంతంగా ఉన్నాను అని మెడిటేషన్ చేసుకోండి. నేను ప్రశాంతంగా ఉన్నాను. I am safe where I am. నేను ఉన్న చోట నేను సురక్షితంగా ఉన్నాను. మా తల్లిదండ్రులు నన్ను బాగా చూస్తున్నారు. నాకు కావాల్సిన ఫుడ్ ఉంది. ఆహ్, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. ఇల్లు ఇచ్చాడు. నేను స- నేను సు- సురక్షితంగా ఉన్నాను. మా అమ్మ చేతు మా అమ్మ తల్లిదండ్రులు నన్ను బాగా చూస్తున్నారు. నేను కాలేజీలో బాగా చదువుకుంటున్నాను. నా దేవుడు అన్ని ఇచ్చాడు అని ప్రేయర్ చేసుకోవాలి. ఏమన్నా ప్రాబ్లమ్స్ అంటే హోప్ చేసుకోవాలి. I am sorry, please forgive me, thank you, I love you అనుకోవాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మీరు మీరు ప్రేమించుకోవాలి, ఆమోదించుకోవాలి. I create my own security. మీరు మీరు గట్టిగా ఉండాలండి. ఎవరో వచ్చి మిమ్మల్ని కాపాడుతాను కాదు. మీరు మీరు ప్రేమించుకోవాలి. I love and approve my myself. మీరు మీరు ప్రేమించుకోవాలి. ప్రేమించుకుంటేనే ముందుకెళ్తారు. మీలో ఉన్న భయాలన్నీ పోతాయి. ఆ భయాలన్నీ పోగానే మీలో ఒక అందమైన ఆకృతి, మీ అందమైన మనశ్శాంతి వస్తదండి. మనశ్శాంతి వచ్చి ఆ మనిషి కూడా లావుగా ఉన్నవాళ్ళు కూడా నెమ్మది నెమ్మదిగా మారుతూ ఉంటారు. ఆ ఫీలింగ్స్, ఆ అఫర్మేషన్స్ వన్ నాట్ టైమ్స్ రాసుకోవాలండి. రాసుకొని మళ్ళీ ఒక ఫీలింగ్స్ తగ్గించుకోవాలి. ఆ ఫీలింగ్స్ రాసుకొని ఎప్పుడు రిపీట్ చేయాలి. నేను ప్రశాంతంగా ఉన్నాను. చూడండి, బాగా ఆహ్, ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు, లా- లావుగా ఉన్నప్పుడు ఉన్నోళ్ళు ఏం చేస్తారు? విపరీతంగా సున్నితంగా ఉంటారు. తరచుగా భయపడుతూ ఉంటారు. అలా నన్ను ఎవరు చూడట్లేదు, నేను భయపడుతున్నాను, ఇంట్లో నాకు సేఫ్టీ లేదనుకుంటారు. భయం కోపాన్ని దాచుకునే ముసుగు, ఒక ముసుగు. క్షమించడాన్ని మనం ఎవరు ఎదుటి వాళ్ళని క్షమించలేం. ఎదుటి వాళ్ళకి I am sorry చెప్పలేం. వీటి వల్ల మన శరీరంలో ఫ్యాట్ పెరిగిపోతది. మన యొక్క సైకాలజీ యొక్క ఫీలింగ్స్ అన్ని పెరిగిపోతాయి. ఎక్సర్సైజ్ జిమ్ కూడా చేస్తూ ఉండాలి. మన సైకాలజీ కూడా బ్యాలెన్స్‌గా ఉండాలండి. అన్ని బ్యాలెన్స్‌గా ఉంటేనే మనం మన యొక్క మెదడు, మన యొక్క సైకాలజీ, మన మనసు, మన బాడీ, మైండ్ అండ్ బాడీ యొక్క కనెక్షన్ ఉంటదండి. మనం బాడీ, బాడీ మైండ్ కనెక్షన్ రెండిటికి అవసరమే. ఒకదాని మీద డిపెండ్ అయ్యి రెండిటి మీద డిపెండ్ అవుతాయి. మనం ఏమన్నా ప్రశాంతంగా ఉంటాం. మన మైండ్ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాం. మన బాడీ కూడా అందంగా తయారవుతది. ఇది చూడండి, అద్దంలో చూసుకొని నాలాగా ఎవరు లేరు అనుకోవాలి. నేను నా బాడీ నా ఇష్టం. నేను చాలా అందంగా ఉన్నాను అనుకోవాలి. Yes, I am doing well. I am sorry. I am sorry, please forgive me. నేను దేవ ప్రేమ ద్వారా రక్షించబడుతున్నాను. దేవుని ప్రేమ నాకు ఎప్పుడు ఉంటుంది. డివైన్ లవ్ ఎప్పుడు ఉంటుంది. నేను ఎల్లప్పుడూ సురక్షితంగా, భద్రంగా ఉన్నాను అనుకోవాలి. పది సార్లు అనుకోండి, రోజు అనుకోవాలి. ఇవన్నీ రాసుకొని గు- గుర్తుపెట్టుకోండి.
నేను నిరంతరం ఎదుగుతూ ఉంటాను. నేను ఆహ్, day by day in every I am getting better and better హ్యాపీగా ఉంటున్నాను. నా జీవితం పట్ల బాధ్యత తీసుకున్నా నేను వంద శాతం రెస్పాన్స్ తీసుకుంటున్నాను. నా జాబ్‌లో ఇంప్రూవ్ తీసుకుంటాను. నేను సరింగా చదవట్లేదంటే మళ్ళీ బాగా చదువుతూ ఎగ్జామ్స్ అయి బాగా రాస్తాను. మళ్ళీ రిపిటీషన్ చేస్తాను. మళ్ళీ కోచింగ్ తీసుకుంటాను అనుకుంటూ ముందుకెళ్ళాలి. నా పట్ల నేను నిర్దయగా ప్రవర్తించిన వారిని నేను క్షమిస్తున్నాను. మిమ్మల్ని ఎవరో అంటారు, బాస్ అరిచేస్తుంటారు, తల్లిదండ్రులు ఏదో మిమ్మల్ని మీద అరిచేస్తుంటారు, తిట్టేస్తారు. వాళ్ళకి ఏదో చిరాకు ఉంటారు, మీ మీద అరిచేస్తారు. అప్పుడు మీరు అనుకోవాలి, యెస్ వాళ్ళేదో ఆహ్, ఉన్నారు ప్రాబ్లమ్స్‌లో నన్ను అ అరిచేశారు. నేను వాళ్ళని క్షమిస్తున్నాను. I am sorry, please forgive me. Thank you. I love you my friends. I love my parents. I love my boss అనుకుంటూ వాళ్ళు క్షమించండి. క్షమిస్తే మీ మైండ్ ఒక నెమ్మది నెమ్మదిగా చల్లారుతది. కూలింగ్ అవుతది. మీలో ఉన్న బ్యాడ్ మెమోరీస్ అన్నీ ఎళ్ళిపోతాయి. మీరు ఎంతో అందంగా తయారవుతారు. ఎంతో స్ సన్నంగా తయారవుతారు. మీరు అనుకున్న గోల్స్, టార్గెట్స్ అన్ని సాధిస్తారు. చేతులు కూడా మనం ఒకళ్ళని ప్రే ప్రేమించడానికి కోపం వచ్చేస్తది. ఆ కోపం వచ్చేయటం వల్ల ఆ చేతులు కూడా ఒ- ఒక్కోసారి కొంతమందికి లావుగా అయిపోతాయి. నాకు కావాల్సినంత ప్రేమ పొందటం నాకు సురక్షితం. నాకు కావాల్సినంత దేవుడు ప్రేమ ఇచ్చాడు. సారీ అండి. అలాగే మన పొట్టలో కూడా మన బెల్లీలో కూడా కొంతమంది పొట్టలు పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఆహ్, న్యూట్రిషన్ ఫుడ్ తినరు. ఆళ్ళ మీద ఆళ్ళకి ప్రేమ ఉండదు. ఏదో అవుతుందిలే లేజినెస్సు ఆళ్ళని ఆళ్ళు తిరస్కారం చేస్తారు. అలాంటప్పుడు మనం ఆ స్పిరిచ్యువల్ ఫుడ్ అంటే దేవుని యొక్క ప్రసాదం అని చూడండి గుడిలో, టెంపుల్‌లో ప్రసాదం ఎలాగిస్తారో అలాగే ఫుడ్ తీసుకోవాలి. ఆ ఫుడ్ తీసుకుంటే నాకెంతో చిన్న ప్రసాదం మీలో ఎంతో ఒక చైతన్యం వస్తుంది. మీరు అన్న ఆరోగ్యం బాగుంటుంది. ఆ ప్రసాదం, ఆ ఫుడ్ తినగానే న నెమ్మదిగా నమిలి తినాలి. అలాగే జిమ్‌కి కూడా ఎళ్తూ ఉండాలి. నేను సంతృప్తిగా, హ్యాపీగా ఉన్నాను. నేను ప్రశాంతంగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉన్నాననుకోవాలి. ఆనందంగా, ఉల్లాసంగా ఉన్నాను. నేను చేసే పనులన్నీ చాలా అని ఏది చేసినా నేను సక్సెస్ అవుతున్నాను అనుకుంటూ ముందుకెళ్ళాలని ఫ్రెండ్స్. అందరూ ముందుకెళ్తేనే అప్పుడు మనం సక్సెస్‌ఫుల్ అవుతాం. Tip of the day affirmation. ఆమె చాలా టిప్స్ అఫర్మేషన్ చెప్పిందండి. ఒక అఫర్మేషన్ మనం మాట్లాడుకుందాం. All is well, all is well. అంతా ప్రశాంతంగా ఉంది. Everything is working out for my highest good. Everything is good. నాకు చాలా దేవుడు చాలా నాకెప్పుడు మంచే చేస్తాడు. All is well, all is well అనుకోవాలి. ఏది జరిగినా నా మంచి కోసమే అనుకోవాలి. Out of this situation situation only good will come and I am safe. ఏదైనా జరిగినా గాని నాకంతా మంచే జరుగుతుంది. ఏది జరిగినా నాకు మంచి జరుగుతుంది. నేను ఎగ్జామ్స్‌లో ఆహ్, ఫెయిల్ అయినా తర్వాత నెమ్మదిగా నేను పికప్ చేస్తాను. సివిల్ సర్వీసెస్‌లో నెమ్మదిగా వస్తాను. కలెక్టర్ నా కోసం ఇంకో మంచి రోజు దేవుడు పెట్టాడు అనుకుంటూ ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. ముందుకెళ్తేనే మీరు పైకొస్తారు ఫ్రెండ్స్. ఆహ్, చూడండి, thank you friends. అందరూ థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ వచ్చారు నాకు. Thank you friends. పేరు పేరున అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. మీరు మీరు చాలా ప పైకెళ్ళాలని, చాలా అందరూ సంతోషంగా ఉండాలని అందరికీ పేరు పేరున నమస్కారం అండి. నా సబ్‌స్క్రైబ్ చేయండి. అందరికీ thank you friends. Thank you. Thank you friends.